ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
వివక్ష కోరల్లో ప్రత్యేక ప్రతిభావంతుని బ్రతుకు చిత్రం. ఆశలు ఆవిరయ్యేనా? రాజకీయ నాయకులు ఆడించే చదరంగంలో విజయం వరించేనా? తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి డివిజన్ పరిధిలో రేషన్ డిపోల దరఖాస్తుదారులకు నిర్వహించిన పరీక్షల్లో జరిగిన అవకతవకలపై ఆవేదన వ్యక్తం చేస్తున్న రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామ వాస్తవ్యుడు చంద్రమల సూర్యారావు మీడియాతో మాట్లాడుతూ తమ గ్రామంలో షాపు నెంబర్ పంతొమ్మిది బీసీడీకి, షాపు నెంబరు ఇరవై ఓసీ ఉమెన్కి కేటాయించారని, అయితే తాను ఎస్సీ కులమునకు చెందిన వాడనైనప్పటికీ అంగవైకల్యం ఉన్నందున బీసీడీ కేటగిరీలో అర్హులైన వారు లేనప్పుడు తనకు అవకాశం వస్తుందనే ఆశతో షాపు నెంబరు పంతొమ్మిదికి దరఖాస్తు చేసుకున్నానని, అయితే నేను బీసీడీ కేటగిరీ వాడను కాదని తనను తిరస్కరించారని, కానీ నా వర్గానికి చెందిన అవివాహిత అయిన అమ్మాయి అనర్హురాలైనప్పటికీ ఆమెకు పరీక్ష నిర్వహించి తనపై వివక్ష చూపించారని, తనకు పరీక్ష నిర్వహించకపోగా తనను తిరస్కరణ పట్టికలో ఉంచి తాను ప్రశ్నించగా ఆమెను కూడా తిరస్కరణ పట్టికలో చేర్చినప్పటికీ ఏదో విధంగా ఆమెకు రేషన్ షాపును కట్టబెట్టాలని చూస్తున్నారని, తాను వివాహితుడినని, ముగ్గురు పిల్లలున్నారని, నిరుద్యోగం ఉన్నందువలన జీవనోపాధి లేక జీవితం కష్టతరమవుతుందని, తనను ఎలాగైనా ప్రభుత్వం ఆదుకోవాలని, బీసీడీ కేటగిరీ లేని పక్షంలో డైలర్ షాపును తనకు కేటాయించి జీవనోపాధి కలిగించాలని, లేని పక్షంలో కుటుంబ సమేతంగా అమర నిరాహార దీక్షకైనా వెనుకాడబోనని తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు చంద్రమౌళి సూర్యారావు. మాది రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామం, తూర్పుగోదావరి జిల్లా అండి. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రేషన్ డిపోలో నోటిఫికేషన్లో మా రంగంపేట మండలంలో మా దొడ్డిగుంట గ్రామానికి సంబంధించి షాప్ నెంబర్ పంతొమ్మిది, షాప్ నెంబర్ ఇరవై నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందండి. అందులో భాగంగా నేను షాప్ నెంబర్ బీసీడీలో ఉన్న షాప్ నెంబర్ నేను నోటిఫికేషన్కి అరా అప్లికేషన్ ఫిలప్ చేసి ఎంఆర్ ఆఫీస్లో ఇవ్వడం జరిగిందండి. అయితే అది బీసీడీకి కేటాయించబడిందండి. దానికి ఎస్సీ అభ్యర్థులు నలుగురు ఐదుగురు పెట్టుకోవడం జరిగిందండి. నేను ప్రత్యేక ప్రతిభావంతుడినైనందుకు ఒకవేళ బీసీడీకి కేటగిరీకి సంబంధించిన ఏ అప్లికేషన్ రాకపోతే నాకు వస్తుందనే ఆశతో నేను అప్లై చేసుకున్నానండి. అయితే మా తహసీల్దార్ కార్యాలయంలో నేను ఆ కేటగిరీకి చెందిన వ్యక్తిని కాదని చెప్పేసి నాది రిజెక్ట్ చేశారండి. అలాగే ఎస్సీ కేటగిరీలో పెట్టుకున్న వాళ్ళ అప్లికేషన్ అందరినీ రిజెక్ట్ లిస్టులో చూపించి కొందరిని మాత్రం ఎగ్జామ్కి అర్హులుగా పంపించారండి. నన్ను ఎగ్జామ్ నిమిత్తం హాల్ టికెట్ కూడా ఇవ్వకుండా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు వ్యవహరించిన తీరు నన్ను ఎంతగానో బాధించిందండి. అందుకని నాకు న్యాయం జరిగేంత వరకు నేను పోరాడతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.